Pan India sensation rebel star Prabhas నటించిన లేటెస్ట్ మూవీ కల్కి ఆడియన్స్ ముందుకు భారీ లెవెల్లో 27న రిలీజ్ అవ్వడానికి సిద్ధమవుతూ ఉండగా, ఆల్రెడీ ఓవర్సీస్ లో ప్రీ బుకింగ్స్ ద్వారా సెన్సేషనల్ జోరును చూపించి రికార్డు లెవెల్ బుకింగ్స్ తో దూసుకుపోతూ ఉన్న ఈ సినిమా ఇండియాలో కూడా బుకింగ్స్ మెల్లిమెల్లిగా ఓపెన్ చేస్తూ ఉండగా ఎక్స్ట్రాడినరీ బుకింగ్స్ ను సొంతం చేసుకుంటూ దూసుకుపోతూ ఉంది ఈ సినిమా. తెలుగు రాష్ట్రాలలో కూడా సినిమా బుకింగ్స్ ను మెల్లిమెల్లిగా ఓపెన్ చేస్తూ ఉండగా కర్ణాటకలో సినిమా బుకింగ్స్ ను రీసెంట్ గా ఓపెన్ చేశారు. కాగా రీసెంట్ టైంలో బెస్ట్ బుకింగ్స్ తో అక్కడ రచ్చ చేస్తున్న కల్కి మూవీ కర్ణాటకలో సెలెక్టివ్ ఏరియాస్ లో బుకింగ్స్ ఓపెన్ చేసిన 3 గంటల వ్యవధిలోనే రికార్డు లెవెల్ టికెట్ సేల్స్ ను సొంతం చేసుకుని 13,000కు పైగా టికెట్ సేల్స్ ను దక్కించుకుని రచ్చ చేయడం విశేషం. అందులో ఒక బెంగళూరు ఏరియాలోనే 10,000కు పైగా టికెట్ సేల్స్ 3 గంటల వ్యవధిలో సొంతం చేసుకున్న ఈ సినిమా కర్ణాటకలో ఓవరాల్ గా 3 గంటల వ్యవధిలోనే 50 లక్షలకు పైగా గ్రాస్ బుకింగ్స్ ను దక్కించుకుంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా సెలెక్టివ్ ఏరియాస్ లో టికెట్ హైక్స్ తో సినిమా బుకింగ్స్ ఓపెన్ చేయగా ఎక్స్ట్రాడినరీ బుకింగ్స్ ను సొంతం చేసుకుంటున్న ఈ సినిమా టికెట్ రేట్లు 450, 520 వరకు ఉన్నా కానీ టికెట్ ముక్క కూడా దొరకడం లేదు బాక్సాఫీస్ దగ్గర. దాంతో రికార్డు లెవెల్ ప్రీ బుకింగ్స్ ను తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర చోట్ల కూడా సొంతం చేసుకునే అవకాశం ఎంతైనా ఉన్న కల్కి మూవీ ఓపెనింగ్ డే రోజున రికార్డులను క్రియేట్ చేసే అవకాశం ఇప్పుడు ఎంతైనా ఉందని చెప్పాలి. మరి ఆ రేంజ్ ఏ లెవెల్లో ఉంటుంది అన్నది 27వ తారీఖున తెలుస్తుందని చెప్పవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.